హాయ్ అందరికీ నమస్తే, Nenu Mee chicken shop Reddy. ఈరోజు పందెం కోడి ఆల్రెడీగా చేసే తీసుకొచ్చారు. ఇది ఎంత నీట్గా చేశారో చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇదండి, ఇది ముప్పై ఐదు వేల రూపాయల కోడి, నాలుగు కేజీలు వచ్చింది. పోయినసారి ఇదే కోడి యాభై వేల రూపాయలని మనకు కస్టమర్స్ చెప్పారు. పందెం కోడి, ఇది కూడా పందెం కోడే, కానీ వీళ్ళకు కొద్దిగా తక్కువ ధరకు పడింది. ఓకే, దీన్ని ఘాట్లు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఘాట్లు ఇవి. అంటే పందెంలో ఓడిపోయినాయి. ఓడిపోయినా గెలిచినా అది మనం వండుకొని తినాల్సిందే, తప్పదు, అది సావాల్సిందే ఎంత పందెంలో గెలిచినా. ఇదిగోండి దీని మెడ చూడండి, చూశారుగా. ఇదిగోండి ఇది కోడి మొత్తం. ఇది ఆల్రెడీ చాలా నీట్గా చేసుకొని తీసుకొచ్చారు. ఇదిగోండి ఇది మన యాట పోయిన మొన్న బక్రీదికి యాట మాంసం గిఫ్ట్గా ఇస్తే కస్టమర్స్ కొంతమంది తీసుకొచ్చారు. ఒక్కొక్క తోడ ఇదిగోండి ఇలా ఉంది, ఇది మేక తోడ మాదిరి ఉంది చూడండి. ఇది పందెం కోడి అంటే తింటే పందెం కోడి ఇలాంటివి తినాలి. కొద్దిగా మనం సాహసం చేసినా మజా ఉండాలి తింటే, ఏమన్నా. ఓకే, అది తెచ్చింది వీళ్ళని మీకు క్లైమాక్స్ చూపిస్తాను కస్టమర్స్ని. ఓకే, ఇప్పుడు కొద్దిగా మొహమాట పడుతున్నారు వాళ్ళు. అన్నా సైజు ఏ సైజు కట్ చేయాలా?
మీడియం సైజ్ కట్
ఈ మొద్దు నిండా ఇవే అయినాయి. ఇదిగోండి, ఇది కట్ చేయడానికి రాదు, అందుకోసం కింద పెట్టేస్తున్నా. ముందు లెగ్గకూడదు, తొడ బాగా ఇంపార్టెంట్. ఇది కత్తి నాది పాడైపోతుంది అబ్బా, ఎందుకంటే ఇది ఎంత గట్టిగా ఉంటుంది. ఇది కొట్టిన తర్వాత వీళ్ళు మనోళ్ళు కాబట్టి కొద్దిగా తక్కువ తీసుకున్నాను డబ్బులు. ఇది కొట్టిన తర్వాత నాకు కత్తి పని చేయదు, ఖచ్చితంగా కొలిమి చేయించాల్సిందే, పదును పెట్టించాల్సిందే. మినిమం రెండు వందల యాభై మూడు వందల రూపాయలు తీసుకుంటాడు. కానీ ఏం చేస్తాం మన కస్టమర్స్. కానీ ఇది నేను ఇంచుమించు కొట్టను, నా యూట్యూబ్ ఛానల్కి సహకరిస్తున్నారు కాబట్టి వీళ్ళకి కట్ చేస్తాను కొద్దిగా తక్కువ తక్కువలో. కానీ అండి అప్పుడప్పుడు మంచి మనసును మనం చాటుకోవాలి. అన్నా సైజ్ ఏ సైజు కొట్టాలి?
మీడియం పెట్టాను.
ఏవిడా వెనకాల నుంచి కొడదాం. ఇదండి తెగతలేదు. కొన్ని టెక్నిక్స్ యూజ్ చేయాలి ఇది కట్ చేసేటప్పుడు. నాటుకోడిని బొక్క మీదనే పది పది సార్లు కొట్టడం కంటే బ్యాక్ సైడ్ తిప్పుకొని స్కిన్ మీద మెల్లిగా నైస్ కట్ చేయాలి. రైట్, తెగదు ఇది. అదే మా కోడి అనుకో మంచిగా నీట్గా తెగుతుంది.
అంటే దాంట్లో చేస్తాను.
ఏదైనా వేసాను దాంట్లో ఆగో, ఇది కట్ చేస్తున్నా చూడాలి.
పారిపోయింది.
ఇదంటే బాదం పలుకులు మాదిరి ఉంటాయి, మన వ్యూవర్స్ చూడాలి. ఒరే ఇందాకనే చెప్పావు, ముందు నుంచి కాదురా వెనకాల నుంచి కుట్రా పనికి మాలినోడా. మళ్ళీ ముందు నుంచే కొడతాను చూడండి. రైట్, ఇది చూడండి, అచ్చం మటన్ మాదిరి ఉంటుంది ఇది ముక్క. మటన్ అన్న కొద్దిగా మంచిగా తెగుతుంది. అన్న ఏం పేరన్న మీ పేరు?
శ్రీనాథ్.
శ్రీ మీ పేరన్నా?
బాబీ.
బాబు. వీళ్ళు డైరెక్ట్ కెమెరా పెడితే సిగ్గుపడుతున్నారు. ఎవరైనా అంతే అబ్బా, కెమెరా ముందు రావాలంటే కొద్దిగా మనం కూడా నర్వస్ అవుతాం.
చాలండి, కట్ చేసి ఆ సైజ్ సరిపోతుంది, కట్ చేసి.
ఇంతకుముందు ఉన్నది చాలు.
ఓకే.
నేను చూడండి ముందు మిమ్మల్ని ఏ సైజు అడగలేదు, ఓకే కదనా అన్న? దీన్ని మంచిగా మీరు టైం అయినా పర్లేదు కానీ కట్టెల మీద వండుకుంటేనే పంచాయతీ అవుతుంది.
అవును, పొయ్యి మీద వండుకుంటే బాగుంటుంది.
ఎందుకంటే పొయ్యి మీద వండితే ఉడకదు ఇవి సరిగ్గా. కట్టెల మీద పెద్ద గిన్నె తీసుకొని
రప్ప రప్ప ఉడికించాలా?
నువ్వు రపరప కాదు, అదైనా గంట గంటన్నర ఉడికించాల్సిందే నువ్వు. ఈ కోడి చూడు ఎలా ఉంది ఇది.
పొయ్యి మీద అయితేనే బాగా ఉడుకుతుంది, నాటుకోడి రుచి వస్తుంది.
నాటుకోడిని యా ఎట్లా ఉడకబెట్టాలనో ఎట్లా కాల్చాను ఈయన ఎంత నీట్గా తీశాను. చాలామంది స్కిన్తో ఈ నాటుకోడిని కొంతమంది స్కిన్ లేసి చాలా తక్కువ కానీ తోలుతోనే చేస్తారు. అదే దీంతో తోలుతోనే రుచి. కానీ దీనికి స్కిన్ మన బొచ్చు ఉంటుంది. ఆ బొచ్చు సరిగ్గా తీయకపోతే కోడిని మీరు ఎంత పందెం కోడి తీసుకొచ్చినా వేస్టే. ఆ బొచ్చు నీట్గా కాల్చి అనుభవం ఉన్న వాళ్ళతోనే కాల్పించాలి. కాస్త నీళ్లు వేడిగా అయినా సరే చర్మం ఊడిపోతుంది. ఇప్పుడు ఈ చర్మం ఇలా రాదు, ఊడిపోతుంది అంతా. ఏదైనా అంతే కదా, మనం వేడి వేడి నీళ్ళలో స్నానం చేసేటట్టున్నాయి సుర్రు మనదు అట్లా. ఈ కోడికైనా సరే నార్మల్. ఇదండి కోడి ఘాట్లు చూడండి పందెంలో కొద్దిగా గాయపడింది. గాయపడినా ఏం పడినా సరే మన నోట్లోకి రావాల్సిందే, ఎంత పేరున్న కోడి అయినా. ఎవరన్నా మీది?
భీమవరం.
భీమవరమా? అది ఈ కోడికి బాదం పలుకులు పిస్తా తినిపించారా? మినరల్ వాటర్లో శుద్ధి చేశా. తినిపించారా బాదం పలుకులు పిస్తా?
అన్నీ
అన్న ఈ కోడి మీకు తెలిసిన తెలుసా పర్ఫెక్ట్గా ఎన్ని సంవత్సరాలు బతుకుతుంది అనేది? సంవత్సరమా
రెండు ఒకటి రెండు సంవత్సరాలు ఉంటుంది, టూ ఇయర్స్.
పక్కా లాకర్ది? ఓకే, రెండు సంవత్సరాలు బతుకుతుంది అంటావు.
రెండు సంవత్సరాల పైన ఉంటుంది.
అంతకన్నా ఎక్కువైతే ఏ వడదెబ్బ కొట్టి చచ్చిపోతూ ఉంటాయా ముసలిగయ్యి?
ముదిరిపోతాయి ఇంకా అవి.
ముదిరిపోతాయి అన్న.
కోడి కాట
బతకడం అయితే ఒక మూడు నాలుగు సంవత్సరాలు బతుకుతే లేదా ఎట్లా వదిలేస్తే?
మూడు మూడు నాలుగు ఉంటుంది.
ఓకే. కోడి పందెం కోడి చరిత్ర రెండు మూడు సంవత్సరాలు ఉంటుందంట. అనుభవమైన కస్టమర్స్ కాబట్టి వీళ్ళు అక్కడ భీమవరంలో ఉంటారు. మీరు ఇక్కడనే ఉంటారన్నా?
ఇక్కడే ఉంటాను,
ఏం చేస్తుంటారన్నా?
డ్రైవింగ్ చేస్తాను.
రైట్ రైట్. మీరు అన్న విధంగానే దీన్ని నా కవర్లో ఇస్తా. ఓకే, నేను పాత కవర్లు వాడను. ఒక తోడ చిన్న రెక్క ముక్క కొడితేనే ముద్దంత అయింది.
తలకాయ వీళ్ళు మాస్ కాబట్టి మాసు ఏ ముక్కను కూడా ఇందాక నేను కాళ్ళు పాడేద్దునా అంటే ఓయ్ నకో నాకో అవి కూడా రుచిగా ఉంటాయి నన్ను. ఒకప్పుడు మేము కూడా పేగులు పెటకాయలు తిన్నోళ్ళమే, బలిస్తే ఏదైనా షీ అంటాం.
అబ్బో ముక్కు తీసేసా. అది ముక్కు వల్ల.
వాడి ముక్కు చూడు బాబు, నా ముక్కు తొంగి చూస్తున్నాడు ఆయన. ఇది నా లేక కూడా ఉంది నాయన
దీని మాంసం ముందు మీ మాంసం దేనికి వస్తుంది?
అన్నా.
దీని ముందు ఆ మాంసం దేనికి మామూలుగా వస్తుంది?
అదే మళ్ళీ మనోడు వీడు దాచిపెట్టుకున్నాడు ఆయన మళ్ళీ.
ఇదైతే మామూలు కేజీ ఎంతనా? కేజీ.
ఇదే
ఉమ్.
ఇదైతే నాలుగు వందల యాభై ఉంటుంది కాదన్న. ఇది ఇంత పెద్ద కోళ్ళు రావు, పిత్రే కోళ్ళు ఇక్కడ.
ఓకే.
ఇది నాకు తెలిసి చెప్పకూడదు. ఇది పోయినసారి ఒక ఆయన సేమ్ కోడే ఒక హాఫ్ కేజీ తగ్గింది ఇది. అది యాభై వేల రూపాయల కోడి. ఇదైనా ఇక్కడ మీరు యాభై వేల పాటు వేస్తే తీసుకునేవాళ్ళు, నేను నేనే ఇప్పించేవాడిని మీకు.
ఉహుం.
ఎందుకంటే రాజులు ఇక్కడ దీన్ని ఏదైనా ఉంటే చెప్పమని మన చెవిలో ఊదారు.
ఓకే. ఇలాంటి కోడి కావాలనా?
వాళ్ళకి ఇలాంటి కోడి కావాలని మనం కావాలంటే కొన్ని వందల కేజీలు తినవచ్చు. ఏమన్నా
మామూలుగా అయితే ఎంత తీసుకోవచ్చు?
ఇదే ఇంకా అది మీ ఇష్టాన్ని బట్టి.
ఉమ్. నీ వచ్చామని చెప్పానా?
ఇంకా చెప్పకూడదు చెప్పకూడదు ఇంకా మీరు అయిపోయింది అది. నేను ఒక్కసారి చెప్పేసిన. అది సంగతి. ఈ ముప్పై ఐదు వేల రూపాయల కోడిని ఎవరో మిస్ చేసుకున్నారు. వీళ్ళు లేటుగా వచ్చారు, వీళ్ళు అమ్మకానికి కూడా సిద్ధంగా ఉన్నారు కదా కదా మీరు.
ఉమ్. అమ్మ తినేస్తాం.
అది లేటుగా వచ్చావు కాబట్టి నీలో ఇందాక ఆశ రేకెత్తింది. అన్నా పుంజ పుంజే కదా ఇది, అంటే పెట్టల్ని ఏగరు కదనా పందెంలో.
ఉంది.
పుంజులాట పందులు.
ఓకే బో ఇక చూడ మీకు మూలిగని చూపిస్తా. ఏమన్నా సిగ్గుపడి బయటనే తిరుగుతున్నావు ఏంది? ఇకరా క్లైమాక్స్కి వచ్చింది. మీరందరూ వృత్తిరీత్యా డ్రైవర్స్ ఏనా అందరూ?
ఉమ్. ఇక్కడ షాపు రన్ చేస్తాం.
అబ్రాడ్కి కొరియర్ పంపిస్తాం.
ఆహా! ఓకే. ఓకే. కొరియర్‌లో పంపిస్తారా?
Courier business.
హ్మ్. మీ సైడ్ ఉన్న వాళ్ళు చాలామంది పోతారు కదన్నా? దుబాయా?
అమ్మ యూఎస్కి ఎక్కువ వెళ్తారు. యూఎస్
ఏ కాదన్నా, చదువు రాని వాళ్ళు యూఎస్కి ఎట్లా వెళ్తారన్నా?
చదువున్నారు డ్రైవింగ్కి కాదు,
డ్రైవింగ్కి ఇట్లాంటి వాళ్ళు దుబాయ్కా కువైట్కా?
అయ్యా దుబాయ్లో దాన్ని రెండు
ఆ?
దుబాయ్కి.
వేసేసాను ముక్క
ఆ? ఆ, కొట్టకూడదు, ములిగే. నేను అదే చూపిద్దాం అనుకున్నా.
చూసారా?
ములిగే. మనోళ్ళు వాల్యూస్ తెలీదు.
ఏయ్,
ఇది వచ్చినోడికి ఎవరు జాక్పాట్ కొట్టినట్టే. అది కొట్టకూడదన్న, దాన్ని కూడా చీకేదే. ఈ పైంది తిని ఇది కొద్దిగా ముక్క ఉంటుంది, ఇక్కడ కట్ చేసిన ఇది పాడైపోతుంది.
సరే.
వేసేసా.
మనం అన్నీ నా ఇరవై నాలుగు సంవత్సరాల ఈ ఫీల్డ్లో ఏ ముక్కను ఎలా కట్ చేయాలి అనేది తెలుసుకున్నాను. మటన్ కూడా కట్ చేయడం వచ్చు.
మటన్ కూడా.
ఉమ్. మటన్ అన్న కుదిరి సింపుల్. ఇట్లాంటి గోళ్ళు ఇవి కొట్టలేం కానీ మటన్ తేలిక కొడతాం.
ఇది
దీన్ని అటు ఇటుగా కొడితే అన్న చేతులు దిగుతాయి.
ఉమ్. అది శుభ్రం చేసి
దీన్ని బోన్స్ చూడేంత పదునుగా ఉంటాయి. తీసి కటింగ్లో నీకు చెత్త ఏం కావాలన్నా నీ ఒప్పందం మేరకే నేను కట్ చేస్తాను. ఓకేనా?
అది అది నల్ల బ్లాక్గా ఉంది అది.
ఆ, ఇదేనా?
ఉమ్.
ఓకే. ఆ, నేను దీనిని చాలా టెక్నిక్గా కట్ చేయాలి. ఓ మన బుర్రలేని కనుక టకా టకా కొట్టామనుకో కత్తి ఓసారి తిరిగి మన చేతుల మీద పడుతుంది. చాలా చే- సునాయాసంగా కట్ చేయాలి. దీని మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు అన్నా?
ఉమ్.
అది ఉందా?
ఇదా?
అదా
ఉమ్. ఈజీగా
ఆ, ఎంతమంది ఉన్నారన్నా? ఆ, ఎంతమంది దీని మీద ఎంతమంది మనుషులకి?
ఒక పది మంది.
పదే?
ఉమ్, పది మంది సార్.
ఏ- రేపటికా ఇప్పటికా?
రేపు
రేపటి కాదు.
ఆ, మంచిగా మసాలాలు కలిపి పెట్టేసేమా నాన్న ఇప్పుడే కలిపేసి నువ్వు ఒక రోజు కాదు రెండు రోజులు ఉన్నా సరే మంచిదే, మెత్తగా ఉడుకుతుంది.
ఉమ్.
దేని మీద ఉడకబెట్టినా. ఓకేనా? మళ్ళీ మీరు అది ఇది చేయకుండా డైరెక్ట్ వండారనుకో, ఇంకా ఇట్లా ఉన్నా ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా మెత్తగా అవుతుంది నాకు తెలిసి.
పెళ్ళిళ్ళైనా మీకు?
నాకు అవ్వలేదు అన్న.
అవలేదా? చూసుకుంటున్నావా?
ఉమ్.
డ్రై నువ్వు డ్రైవింగ్ ఏనా లేకపోతే?
షాపు లేదు.
నేను డ్రైవింగ్ కదా, అదే కొరియర్ బిజినెస్.
కొరియర్
చెప్పు, నా యూట్యూబ్ నుంచి పరిచయం చేస్తాను నీకు. క్లై క్లైమాక్స్ నీ సైడ్ పెట్టి ఎలాంటి పిల్ల కావాలి, ఏం చేస్తుంటావు, ఆదాయం ఎంత, అన్నీ. ఒరే కృష్ణారెడ్డి అయిపోయింది ఇంకా నీ కత్తి. మామూలు కండ ఉన్నదే లోపలికి పోతలేదు, ఇంకా నువ్వు బోను సంగతి తర్వాత వేరు.
ఇది ఇది బాగుంటుంది చూస్తాను. ఇది ఇది కొంచెం కట్ చేస్తాను.
మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంటే నువ్వు వెళ్ళిపోయి బయట ఏం చేస్తున్నావు? ఏం మాట్లాడుతున్నావు? అన్న మంచి
రసోత్తరమేనమ్మా. నీ పేరేనా?
ఆ, నా పేరు రాజు అన్న.
నీ పేరు రాజు. నమస్తే రెడ్డి. ఏంది ఫోటో కొట్టుకుంటున్నావు? సింహం, చిత్తూరు సింహం.
ఉమ్.
ఏం పేరేనా? రాజా.
ఆ,
ఓకే. లెగ్ పీసుల మాట వరకు వస్తే వీళ్ళు లెగ్ పీసులు కూడా వదిలిపెడతలేరు. దీనికి చరిత్ర ఉంది కదా, కోడికి మూలం ఇదే లెగ్ పీస్.
ఇది చెయ్యాలని
నా నాటుకోడి.
ఏదా ఏడు దీని గోలు చూడు ఎట్లా ఉన్నాయి. బాబు ఉంచాలమ్మా లెగ్ పీస్ కట్.
రె- రెండు రెండు రెండు.
కట్ కట్ చేయండి, రెండు చేయి. అలా ఇరిసి ఇరిసి ఎంతసేపు ఉంది.
బాబు డైరెక్ట్ అట్లా కొట్టకుండా ఆయన దీన్ని చాలా సునాయాసంగా ఇలా విరవాలి.
ఓకే, సక్సెస్. సరే బాగా తీసుకెళ్తావా?
ఉమ్.
నేను వెళ్తా.
సరే.
ఆ, పని ఉంది.
ఏం రాజన్న వెళ్ళిపోతున్నావా? బ్లాక్ మనీ ఎవరు ఇవ్వాలి?
ఆ, నాకు బ్లాక్ మనీ నేను కొరియర్ చేస్తాను.
కొరియర్లోకి వెళ్ళిపోతాం. సరే ఇదండి కాళ్ళు.
సరే బాయ్.
ఓకే.
బా ఓకేనా?
ఆ, ఆ.
అన్నకి ఫోన్ చేయి.
అన్నా దోశ పచాస్.
నో నో నో, దో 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 నువ్వు వెళ్ళవన్నా మరి దగ్గర రాతేనా
ఏ లేదన్నా మళ్ళీ వస్తాను, నీ దగ్గర వస్తా.
కానీ కానీ కానీలే కానీలే, మాట మాట తప్పను నేను. దారెడ్డి కూర్చుందిరా, దా పందెం కోడి చూద్దురా, మన చిత్తూరు కోడి, భీమవరం కోడి అంట, నాటుకోడి. రైట్, నేటి యుద్ధం సమాప్తం. మన పందెం కోడి చూడండి, వీళ్ళకి లేట్ అవుతుందంట ఏందన్నా మరి రేపటి కదా, ఊరికే తీసుకుని పెట్టుకోండి.
నేను బయటికి వెళ్ళలేదు మొన్న మాదాపూర్.
అవును కావాలంటే నా యూట్యూబ్ది నేను రాత్రికి పెడతా, నువ్వు కావాలంటే చూపించి కూడా చెప్పానని చెప్పు. పోయినసారి యాభై వేలు కూడానా నా ఎదురుగానే బిజినెస్ జరిగింది. అది నా ఎదురుగానే బిజినెస్ జరిగింది. రెండు కోళ్ళు లక్ష రూపాయలకి ఇచ్చి తీసుకుపోయారు. నాలుగు కేజీల బావు, నేను ఇది మూడు కేజీల బావు. ఇది వేలం పాటలు అంతే. దమ్మున్నోడు ఇప్పుడు తాజ్ బంజారా బయట నిలబడి ఎవడు పోతాడన్నా దీనిలోకి ప్లేట్ ఎవడు రెండు వేలు పదిహేను వందలు ఎవడు పెడతాడన్నా అంటాడు. మన నాసు ఉంటాడు పోయి దాన్ని ఆ పోతాడు, అక్కడ ఖాళీ ఉండదు. అట్లాంటి వాడే పోవాలి. దీనిలో కూడా పందెం కోళ్ళకి అలాంటి వాళ్ళే తింటారు. మాసంటోడు అయితే నోరు తెరిచి పందెం కోడి వెయ్యి రూపాయలే కదా ఇది ఎక్కువ దెంగుతున్నాడు అని అనుకుంటారు. అంతే ఉండదు, దాని గురించి తెలియాలి.
మామిడి పండు పదివేలు. మామిడి పండు తింటావా?
ఏంద్రెడ్డి మామిడి పండ్లు తెచ్చావా?
ఒకటి పదివేలు. ఒకటి పదివేలు.
మామిడి పండ నువ్వు చెట్టు నుంచి కోసుకొచ్చావా లేకపోతే
గుజరాత్. గుజరాత్ అబ్బా.
కొరియా అడవుల్లో పోయి దొంగిలించుకొచ్చావా?
గుజరాత్. పదివేలు అంట.
అన్నా వచ్చిందా?
వచ్చి
ఏం పేరు వచ్చిందా ఒకసారి చూడనా? నా స్విచ్ ఆఫ్ చేశాను పొరపాటున.
ఏంది?
ఉదయాన్నే ఒక ఆయన వేరే వాడికి కొట్టి, ఓకే నేను డన్ను కొట్టి ఎందును నామధేయం తెలియపరచు. రైట్ అన్న, thank you. ఓకేనా? Okay bye bye. అది సంగతి చూశారు కదా, ముప్పై ఐదు వేల రూపాయల కోడి.
ఉమ్.
మనం ఇంతకుముందు యాభై వేల రూపాయల కోళ్ళని రెండు కోళ్ళని చూసాం. ఇది ముప్పై ఐదు వేల రూపాయల కోడి. ఇట్లాంటి నాటుకోళ్ళు అప్పుడప్పుడు అరుదుగా వస్తుంటాయి. సంక్రాంతికి పండక్కి అప్పుడైతే దాదాపు ఆ సంక్రాంతి పండుగ సీజన్లో ఒక పది దాకా కట్ చేస్తాను. ఎందుకంటే అంత రాజులు ఇక్కడ వాళ్ళు అందరూ బాగా డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కొని వేలంపాట వేసుకొని తెచ్చుకుంటారు. ఓడిపోయిన కోడిని లక్షల లక్షలు కోట్ల కోట్ల టర్నోవర్లు జరిగి లాస్ అయిపోయి చివరికి కోడిని పట్టుకొచ్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. గెలిచిన వాళ్ళు అంటే దీంట్లో ఒక సిద్ధాంతం ఉందంట, గెలిచిన కోడికి ఓడిపోయిన కోడిని కూడా అప్పచెప్పేసేయాలంట. అదే ఓడిపోయింది కదా అని తను తెచ్చుకోవడానికి రూల్స్ లేవంట. గెలిచిన కోడి ఓనర్కే ఈ కోడిని, సచిన కోడిని కూడా ఇవ్వాల్సిందే అది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చెప్పారు మనకి, మనకు తెలిసిన ఇన్ఫర్మేషనే నేను ఇస్తున్నాను, తెలియనిది నేను తెలియపరచను. ఓకేనా? చూశారు కదా. ఓకే, మరిన్ని ఇంకా ఇట్లాంటి కొత్త కొత్త కోళ్ళతో, పందెం కోళ్ళతో మళ్ళీ మళ్ళీగా ఇంకా మీకు చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా? Okay, bye.